ఇప్పుడు ఎండ పర్మనెంట్గా ఉండదండి. మధ్యాహ్నం బాగుంది, మండిస్తోంది, కానీ ఇప్పుడు లేదు కదా. అయితే ఇప్పుడు ఇలా బాగుంది కదండి, హాయిగా గ్రౌండ్లో చక్కగా ఎప్పుడు ఇలాగనే కూర్చుందామండి అని కూర్చున్నాం అనుకోండి, రేపు మధ్యాహ్నం దాకా శుభ్రంగా మాడిపోతామండి. ఇది ఆగమాపాయిన, వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. ఏ అనుభవము కూడా నీకు పర్మనెంట్గా ఉండదు. ఒకసారి సుఖం అనుభవించిన అనిపించినటువంటి అనుభవం మరొకసారి సుఖం అనిపిస్తుందనే రూల్ ఏం లేదు. ఈవేళ నీకు మామిడి పండు అంటే భలే ఇష్టం, ఆ మామిడి పండు ఇస్తే నీకు తినాలని అనిపించింది, శుభ్రంగా ఓ 25 మామిడి పళ్ళు లాగించేసావు. ఆ తర్వాత ఇంకోటి పట్టుకొచ్చి ఇచ్చారు, అప్పుడు ఏమనిపిస్తుంది నీకు? చాలండి, వద్దండి. చూస్తే వెకటొస్తుంది నీకు. ఒకసారి నీకు అది సుఖం అని అనిపించింది, ఎప్పుడు సుఖమే అనిపించదు. ఒకసారి దుఃఖము అని అనిపించింది కూడా ఎప్పుడు దుఃఖము అని అనిపించదు. ఎందుకని ఇవన్నీ కూడా మన కర్మని బట్టి మనకు అనిపిస్తుంటాయి, మన భావనని బట్టి మనకు అనిపిస్తాయి. నీ భావనలో అనుకూలత ఏర్పడ్డదా నీకు ప్రతిదీ ఆనందమే, ప్రతిదీ అనుకూలమే. నీ భావనలో ఆ స్థితి ఏర్పడకపోతే ప్రతిదీ నీకు దుఃఖమే, ఎప్పుడూ నీకు దుఃఖమే. అందుకే బయట వస్తువులు మంచి చెడు అనేవే ఉండవండి. మంచి చెడు అనేది ఇక్కడ నువ్వు దాని యందు పెట్టుకున్నటువంటి భావనని బట్టి ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని ప్రాక్టీస్ చేయవా అన్నాడు. ఏమిటి ప్రాక్టీస్ చేయడం అంటే, ఎట్లా ప్రాక్టీస్ చేయడం అంటే అని అడిగాడు అర్జునుడు. మొట్టమొదట వాటిని ఓర్చుకోవడం నేర్చుకో. తాన్ తితిక్షస్వ భారత అని రెండవ అధ్యాయంలోనే ఆరంభం చేస్తూనే ఒక సాధనా విధానాన్ని మనకిచ్చాడండి కృష్ణుడు భగవద్గీతలో. తితిక్ష అంటే సహనము, ఓరిమి. ఇది మనిషికి మొట్టమొదట ఏర్పడాల్సిన గుణం. అంటే ఏదొచ్చినా ఓర్చుకో, దానికి వెంటనే స్పందించేసి కింద మీద అయిపోకు. అయితే మనస్సుని ఆ కలిగిన అనుభవం వెంట పోనివ్వకు. శారీరకంగా నీకు ఎట్లాగో తప్పవు, శారీరకంగా నీకు ఎండా తగులుతూనే ఉంటుంది, ఏదో నీకు చెమటా పడుతూనే ఉంటుంది, గాలి వీస్తూనే ఉంటుంది, కాస్త చల్లగా అనిపిస్తూనే ఉంటుంది. ఇవి ఎట్లాగో వస్తుంటాయి పోతుంటాయి. ఇవి వచ్చినప్పుడు శారీరకంగా మార్పులు వస్తాయి.
శరీరంలో వచ్చే మార్పుల్ని నువ్వు ఆపలేవు, మనస్సు వికారం పొందనివ్వకు. ఇది ఉంటే చాలు. మనస్సుని మన మొట్టమొదటి కాస్త ఓరిమి వైపు కనుక నడపగలిగితే ఏదొచ్చినా అది ఉప్పొంగిపోవడం కానీ మరీ కుంగిపోవడం కానీ జరగకుండా ఉండేటటువంటి కాస్త బ్యాలెన్సింగ్ స్టేట్కి తీసుకెళ్ళగలిగితే ఇది సాధనలో మొదటి దశ అంటారు. ఇది మనకి చెప్పాలి. ఇది చెప్పడానికి రామచంద్రుడు కొన్ని సందర్భాలను మనకి చూపించాడు. హాయిగా రాజ్యంలో ఉండే పిల్లాడు కదండి రాముడు అంటే. ఆయనకి పొద్దున్న లేవగానే పరిచారకులు 10 మంది ఉంటారు, స్నానం చేయాలంటే 10 మంది ఉంటారు, బట్టలు కట్టుకోవాలంటే 10 మంది ఉంటారు, బొట్టు పెట్టుకోవాలంటే 10 మంది ఉంటారు, ఏదైనా కాస్త బ్రేక్ఫాస్ట్ పుచ్చుకోవాలంటే దానికి చేసేవాళ్ళు బోల్డంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారండి. మామూలుగా ఏదో ఇంత వండి ఏదో ఇంత బియ్యాన్ని ముద్ద చేసి అక్కడ పెట్టే స్థితి ఉండదండి. రామచంద్రుడికి వంట చేయడం కోసమని దశరథ చక్రవర్తి ఎంతమందిని అపాయింట్ చేశాడో తెలుసునండి. ఏడాదిలో రోజులు ఎన్ని ఉంటాయి? 365 రోజులు ఉంటాయి. రోజుకి ఎన్ని పూటలు తింటాడు పిల్లాడు? 3 పూట్ల. సామాన్యంగా చిన్నపిల్లలైతే 3 పూట్ల తింటారండి. ఏదో కొంచెం వయసు వచ్చి పెద్దోళ్ళు అనుకోండి 2 పూట్ల తింటారండి అని తింటారని ఉద్దేశం. రాముడు 3 పూట్ల తింటాడని అనుకుందాం. పొద్దునే కాస్త బాలభోగం పుచ్చుకుంటాడు, మధ్యాహ్నం కాసేపు రాజభోగం పుచ్చుకుంటాడు, ఏదో సాయంకాలం మళ్ళీ ఏదో కాస్త ఆహారం తీసుకుంటాడు. ఒక్కొక్క పూట రామచంద్రుడికి కావలసిన ఆహారాన్ని తయారు చేసి పెట్టడానికి ఒక్కొక్క వ్యక్తిని అపాయింట్ చేసేటండి దశరథుడు.